నమస్తే, Stv news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర బీసీ జనసభ అధ్యక్షులు రాజారాం యాదవ్ మరియు యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములన్న ఆధ్వర్యంలో జరిగిన పత్రికా విలేకరుల సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వంలో ఒక్క యాదవ కురుమ గొల్లలకు మంత్రి పదవి దక్కలేదని సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పత్రికా విలేకరుల సమావేశంలో బీసీ జనసభ అధ్యక్షులు రాజారాం యాదవ్ తో పాటు యాదవ హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మేకల రాములు, తెలంగాణ రాష్ట్ర బీసీ ఐక్యవేదిక అధ్యక్షులు బేరి రామచంద్ర యాదవ్, బీసీ ఫెడరేషన్ అధ్యక్షులు ఆర్కే సాయన్న ముదిరాజ్, ఐలబోయిన రమేష్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్ గారికి శ్రీనివాస్ యాదవ్, ఐలేష్ యాదవ్, శ్యామ్ యాదవ్, రవీందర్ యాదవ్, కాటం నరసింహ యాదవ్, లొడంగి గోవర్ధన్ యాదవ్, గంగుల మధు యాదవ్, మురళీ యాదవ్, పెద్దలు, అభిమానులు, బీసీ నాయకులు, యాదవ నాయకులు పాల్గొని పత్రికా విలేకరుల సమావేశం విజయవంతం చేయడం జరిగింది.